రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడుకు అభినందనలు తెలుపుతూ ఆయన అభిమానులు, టీడీపీ నాయకులు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక పెద్దకాపు లేఅవుట్ నందు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రమణ యాదవ్ మాట్లాడుతూ ఐదేళ్ల పాటు నియంత పాలనతో రాష్ట్ర ప్రజలు అనేక కష్టాలు అనుభవించారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే రాష్ట్రాన్ని బాగు చేయగలరని నమ్మకంతోనే రాష్ట్ర ప్రజలు మూకుమ్మడిగా ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని వివరించారు. ముఖ్యంగా యువత, విద్యార్థులు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కూటమికి మద్దతు తెలియజేస్తున్నారని, వారి కోరికలను తీరుస్తూ చంద్రబాబు సైతం ఉద్యోగాలు భర్తీ చేసి పరిశ్రమల రాష్ట్రాన్ని తీసుకువస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు హేమంత్ యాదవ్, కంకణాలు రజనీకాంత్, శరత్ చౌదరి, దినేష్ చౌదరి, బాలు, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా ప్రతి కుటుంబము ప్రజలు సుభిక్షంగా చాలా సంతోషంగా పండగ జరుపుకుంటున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఒక నరకాసురుడి పరిపాలన చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై బతికేదానికి వీలు లేని పరిస్థితుల్లో గుప్పు గుప్పుమని గుండెల్లో ప్రాణాలని చేతుల్లో పెట్టుకొని ఐదు సంవత్సరాలు బతకాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటిది ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టి పీడిస్తున్నటువంటి ఆ నరకాసురుడిని చంపి అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ప్రమాణం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, నిన్న మొన్న ఎనిమిదో తారీఖున చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎల్లవేళలా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పద్మావతమ్మ ఆశీస్సులు వాళ్ళకి ప్రసాదిస్తూ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సుభిక్షంగా, ప్రజలని సుఖ సంతోషంగా పరిపాలన చేసే శక్తి సామర్థ్యం వీళ్ళకి కలగజేయాలని ఆ కలియుగ వేడుకొండల ఏడుకొండల స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఐదేండ్లుగా మనము భారతదేశంలో ఉన్నామా లేమా అనేది ప్రజలకే తెలుసు. ఈరోజు ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలందరూ కూడా స్వతంత్రం వచ్చి ఏ విధంగా వస్తే మనం సంతోషంగా ఉంటామో ఆ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు అనే మా నాయకుడి ద్వారా ఈరోజు ప్రమాణ స్వీకారం రోజు మేమంతా కూడా పాలాభిషేకాలు, టపాసులతో ఒక దీపావళిలాగా మేము పండగ చేసుకుంటున్నాము. దీనికంతా కారణమైన ఏపీ ప్రజలందరికీ కూడా ఎల్లవేళలుగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం!
ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మరి ముఖ్యంగా కొలుసు పార్థసారథి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక నుంచి మంచి పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.